హాయ్ అండి, welcome back to my channel Akki tho muchatlu. ఈరోజు వీడియోలో ఇక్కడ కనిపించేది మా అమ్మ వాళ్ళ పొలం అన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ పొలంలో ఎటువంటి రూము షెడ్లు అలాంటివి మాత్రం ఏమీ లేవు. మనకు కనిపించేటివంతా పక్క పొలంలో ఉన్న వాళ్ళే. ఇక అమ్మ వాళ్ళకైతే ఇక్కడ ఒక పెద్ద జామ చెట్టు, మామిడి చెట్టు, పొప్పాడి చెట్లు ఇవన్నీ ఉంటాయి ఫ్రూట్స్వి. ఇంకా ఇక్కడే మేము వచ్చి స్టే చేస్తామన్నమాట అప్పుడప్పుడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పొలానికి దూరం చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా మేము లాస్ట్ సమ్మర్ హాలిడేస్ కూడా లాస్ట్ అవుతున్నాయి కదా, మేము ఇంకా అక్కడ అక్షయ వాళ్ళ అన్నయ్య ఉన్నారు. ఇంకా లాస్ట్ సమ్మర్ డే రోజు కలిసి వద్దాంలే అని సాటర్డే రోజు వెళ్ళినాం అనమాట. ఇంకా అక్కడ మేము లంచ్ చేస్తుంటే ఒక ఆలోచన మా అక్షయ వాళ్ళ అన్న కలిసి రేపు ఫాదర్స్ డే అని గుర్తు చేయడంతో ఇంకా మేము సరేలే పొలం దగ్గరికి వెళ్తాం కదా అక్కడ చూద్దాంలే అని ఒక ఆలోచనతోని ఇంకా ఇంటి దగ్గరనే చూసినాం అనమాట. కేక్ కట్ చేద్దామా అన్నట్టుగా. ఇంకా ఊర్లో అయితే కేక్స్ అలాంటివి ఏమీ బేకరీలు లేవు. ఇంకా ఆన్లైన్లో ఏమైనా ఫెసిలిటీ ఉందా అని చూస్తే ఉన్నది. ఇంకా అప్పుడే మేము కేక్ ఆన్లైన్లో ఆర్డర్ చేసి నడుచుకుంటూ పొలం దగ్గరికి వెళ్ళే లోపు మాకు అక్కడికి కేక్ డెలివరీ బాయ్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా మా అమ్మ నాన్న ఫస్ట్ టైం కేక్ కట్ చేస్తున్నారు. వాళ్ళు Father's Day, Mother's Day, birthdays ఇలాంటివి వాళ్ళు ఎప్పుడు ఇలా సెలబ్రేషన్ చేసుకోలేరు. కానీ మనకి ఇలా కలిసి వచ్చింది కదా ఈ రోజు అని చెప్పి వాళ్ళతోని కేక్ కట్ చేపిద్దాంలే అని చెప్పి ఇలా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా అక్కడ కేక్ మీద కూడా ఎటువంటి నేమ్స్ అలాంటివి ఏమి రాయించకుండా ప్లెయిన్గా తీసుకున్నాము. ఇంకా అక్కడ ఒక కట్టెపుల్ల తీసుకొని హ్యాపీ ఫాదర్స్ డే అని రాసి మరి మా అమ్మా నాన్నలతో కేక్ కట్ చేయించినాము. ఇంకా మా నాన్న అయితే ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం, అలా తినిపించడం ఫస్ట్ టైం అన్నట్టు ఆయన లైఫ్లో. ఇంకా ఫుల్ నవ్వలేక నవ్వలే నవ్వకుండా ఉండలేక అన్నట్టుగా ముసిముసిపోతున్నాడు అన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్షయ వాళ్ళ అన్నయ్య తనిష్కు ఇంకా మా అమ్మాయి అందరం కలిసి ఇంకా అలా కేక్ తినిపించుకుంటూ కొద్దిసేపు అంటే ఒక వన్ అవర్ వరకు మాత్రం ఫుల్ హ్యాపీగా గడిపినాం అనమాట. ఇంకా వీళ్ళకు కూడా ఒక చిన్న జ్ఞాపకంలాగా ఉన్నన్ని రోజులు గుర్తుగా ఉంటుంది సంతోషంగా అన్నట్టుగా చేసినామన్నట. పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు ఏర్పాటు చేయడానికి. చిన్న జస్ట్ కేక్ తీసుకొచ్చి ఇలా ఒక వన్ అవర్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా ఈ కేక్ కట్ చేసిన తర్వాత మాకు తినడానికి ప్లేట్స్ అలాంటి ఏర్పాట్లు కూడా మేమేం అనుకోలేము, ఎందుకంటే అనుకోకుండా జరిగిపోయింది ఇది. ఇంకా అక్కడే అమ్మ వాళ్ళ పొలంలో అరిటాకులు ఉంటాయి అన్నమాట. అవి తీసుకొని కట్ చేసి అరిటాకుల్లోనే కేక్ తినేసినాము. ఇంకా మేము ఆ కేక్ తింటూ అరిటాకుల్లో అన్నం తింటాం కానీ కేక్ ఏంటా అని నవ్వుకుంటూ ఆ కేక్ని మేమైతే అందరం తీసుకున్నాము. ఇంకా ఇక్కడ అక్షయ చూడండి వాళ్ళ తాత కేక్ పెడుతుంది. వాళ్ళ తాతకు అక్షయకైతే అస్సలు పడదు, టామ్ అండ్ జెర్రీలా కొట్లాడతారనమాట.
ఇంకా మేము ఇక ఇలా గుర్తుగా ఉండడానికైతే ఈరోజు వన్ అవర్ ఇలా స్పెండ్ చేసినాం పొలం దగ్గర. పొలం దగ్గర ఫాదర్స్ డే చేయడం చెట్ల మధ్యలో అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది మాకు. ఇదిగో ఇలా అరటాకుల్లో కేక్ పెట్టుకొని అందరం ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంకా పొలం దగ్గర ఉన్న అన్ని ఫ్రూట్స్ మనకు పపాయ, జామకాయ ఇలాంటివి అమ్మ వాళ్ళ పొలం చుట్టూ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అవి లాస్ట్కు మేము అవి కోసుకొని ఇంకా అదంతా పొలం చుట్టూ తిరిగి ఈ ఫాదర్స్ డేని మాత్రం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకోకుండా. అసలు అనుకుంటుండొచ్చు ఎప్పుడూ చేయింది ఏంటి ఇది ఇలా అని ఎవరైనా తెలిసిన వాళ్ళు అనుకుంటారేమో, కానీ ఒకరోజు వన్ అవర్ ఆనందం కోసం ఏమైతుందిలే అన్నట్టుగా మేమైతే ఇలా ఎంజాయ్ చేయించాము. ఇంకా అమ్మా నాన్నలకు కూడా ఎప్పటికీ గుర్తుగా ఉంటుందని మేమైతే ఇలా ఫాదర్.
వీడియో ఇంతేనండి. Bye. Please like and subscribe.